దంభో దర్పోభిమానశ్చ క్రోధ
సార్ నమస్తే సార్. రాగానే అటు మా నాన్నగారు ఫ్రెండ్ ఆడున్నారని చెప్పి మా నాన్నగారు ఆడున్నారు. ఓయ్ ఓయ్ పడేసిన.
గోమాత భూమాత పాహిమాం పాహిమాం. గోవుల గురించి చెప్పాలంటే వేదాల నుంచి ఎంతో ఋషులు, సప్త ఋషులు, మహర్షులు గోవులను గురించి ప్రస్తావన లేని వేదమే లేదు. కేవలం గోవు యొక్క విశిష్టత గురించి చెప్పాలంటే శివభగవానుడికి సాయంత్ర హారతి చాలా విశిష్టమైనది. అలాంటి శివ శివభగవానుడికి శివలింగానికి హారతి ఇచ్చే సమయంలో గోవు గనక వచ్చి గుడి ముందు నిలబడితే ఆ శివుడే నా కాపి గోమాతకి హారతి ఇచ్చిన తర్వాత నాకు ఇవ్వమన్నాడు. ఇంతకంటే గోవు యొక్క విశిష్టత గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సర్వజీవులు సర్వ సృష్టిని రక్షించబడే గోమాత ఈ భూమాత కంటే గొప్పది. అందుకే గోమాత భూమాత అన్నారు. అంటే భూమి కంటే గోవు గొప్పది. ఎందుకు శక్తివంతమైందంటే గోవు యొక్క పేడ భూమి మీద పడితేనే భూమి శక్తిగా మారిపోయి అందరికీ సరిపడే సంపదనిస్తుంది. అటువంటి గోమాతకి ఈరోజు మన ఆంజనేయుల ద్వారా ఈ యొక్క గుడి నిర్మాణం, ఈ గోశాల ఇవన్నీ కూడా తోడ్పాటుతోటి అందరి సమిష్టితోటి ఎంతోమంది ఇక్కడ కలయికతోటి ఈ యొక్క నిర్మాణం జరుగుతుంది. భవిష్యత్తులో ఇక్కడ ప్రకృతి వ్యవసాయంతో మన ఆరోగ్యాన్ని, మన ఐశ్వర్యాన్ని పెంచుకునే విధంగా ఎంతో విలువైనటువంటి వస్తువులు తయారు చేసే విధంగా గో సంపద నుంచి, గో వస్తువుల నుంచి మనం ఆరోగ్యాన్ని పొందే విధంగా ఇక్కడ తయారు చేసే విధానాన్ని కొనసాగిస్తున్నాం. ఈ గోవు యొక్క విశిష్టత అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చి అందరికీ శుభాలనివ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.
ఆంజనేయులు. ఓకే, ఆ, జై శ్రీరామ్, జై హనుమాన్. నాకు ఈ అవకాశాన్ని అంజువావన్న ద్వారా ఆ హనుమంతుడు, ఆ శ్రీరాములు వారు నాకు కల్పించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆ, నేను ఈ చేసిన చిన్న సహాయము ఎంతోమంది నా ఫ్రెండ్స్ వాళ్ళందరి హెల్ప్ వల్ల ఈ గోశాలని ముందుకు తీసుకెళ్ళి మంచిగా భవిష్యత్తులో అందరికీ మంచి జరగాలని సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ప్రియ భగవద్బంధువులారా, విశేషమైనటువంటి కార్యక్రమాలు మనం ఈ మధ్యకాలంలో చాలా చూస్తూనే ఉన్నాం. మొన్న కూడా విశేషమైన పుష్కర కాలం కూడా చూసాము. గంగా నదికి సంబంధించినటువంటి పుష్కర కాలాన్ని కూడా మనం చూసాము. అంతకంటే పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం ఈ యొక్క స్థలంలో చూస్తున్నాం. ఏంటిది ఆ పవిత్రమైనటువంటి కార్యం? ప్రపంచం మొత్తం కూడా అనేక దేవతలందరూ కొలువై ఉన్నటువంటి ముక్కోటి దేవతలందరూ కూడా కొలువైనటువంటి మాతయే గోమాత. అలాంటి మాతకు సేవ చేయటము, అలాంటి మాతకు పూజ చేయటము, అలాంటి మాతను కాపాడుకోవడము మన యొక్క అందరి ధర్మం. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థలంలో అంజిబాబు గారి చేత ఆ గోమాతను సంరక్షించడము, గోమాతను పెంచడము, గోమాతను పూజించేటువంటి కార్యక్రమాన్ని జరుగుతూ ఉన్నది. అలాంటి విశేషమైనటువంటి కార్యంలో మనందరం కూడా రావడము చాలా విశేషమైనటువంటి దాయకము. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్ని మనం పోషించాలి, మన యొక్క గోవును కాపాడుకోవాలి. ఈ మధ్యకాలంలో మన మోడీ గారైనా కానీ, జైత సమాజమైనా కానీ అందరూ కూడా గోవుని సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా కూడా, గోవుని కాపాడుకునేటువంటి కార్యక్రమాలు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. కావున మనం కూడా అలాంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మన యొక్క సహాయాన్ని కూడా మన అంజిబాబు లాంటి వాళ్ళకు కూడా ఇచ్చి గోమాతను కూడా కాపాడండి, గోమాతను రక్షించండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్.
అది వాళ్ళు కూడా ఒకసారి.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ ఓం పార్థాయ ప్రతిబోధిత నారాయణేన వ్యాసేన గ్రథితం పురాణమునినా.